Hi hello friends, welcome back to my YouTube channel. నా దగ్గర నుండి వ్లాగ్స్ వచ్చి సో మెనీ మంత్స్ అయితే అయిపోతుంది. బట్ పిల్లలతో టైం లేక ఎడిట్ చేసి ఇవంతా చాలా టైం అయితే అవుతుంది. బట్ వ్లాగ్స్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి కానీ బట్ ఎడిట్ చేసే టైం అయితే లేదు. బట్ రీసెంట్గా మేము సమ్మర్ హాలిడేస్కి ఊరైతే వచ్చామన్నమాట. అండ్ సమ్మర్ హాలిడేస్కి ఊరు వచ్చాం కాబట్టి ఇప్పుడు now trending అమ్మమ్మ మనవరాల గాజుల పండుగ అయితే జరుగుతూ ఉంది కదా, తెలంగాణ స్టైల్. నాకు అది చాలా నచ్చింది అనమాట ఆ స్టైల్. ఎందుకు అంటే మన పిల్లలకి వాల్యూస్, ఎథిక్స్, ఎమోషన్స్ ఇవన్నీ వాళ్ళకి తెలియాలి. అండ్ I mean సంప్రదాయాలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి గురించి మనమే వాళ్ళకి ఇంట్రడక్షన్ అనేది చేస్తూ ఉండాలి. దాని విధంగా ఇలా ఈ చిన్న పండగ నాకు చాలా బాగా అనిపించింది. అందుకే నేను మా పేరెంట్స్ని మనం కూడా ఈ ఫెస్టివల్ చేద్దాము అని అడగగానే వాళ్ళు కూడా ఓకే చెప్పారు. అండ్ తాత మనవళ్ళ లడ్డూల పండుగ అండ్ అమ్మమ్మ మనవరాళ్ళ గాజుల పండుగ మా ఇంట్లో మా వరకు మేమైతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాము. బట్ గాజులు వేసి లడ్డు పెడితే సరిపోతుంది. బట్ వాళ్ళ హ్యాపీనెస్ కోసం పిల్లలిద్దరికీ అమ్మమ్మ తాతయ్య చెరొక జత న్యూ డ్రెస్సెస్ అయితే కూడా తీసుకున్నారు. ఇంకా తీసుకొని అవి వాళ్ళకి పెట్టి గాజులు వేసేసి పాపకి అండ్ బాబుకి లడ్డు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంకా అలా మా ఫెస్టివల్ జరిగిన తర్వాత పిల్లలైతే వాళ్ళ తాత అమ్మమ్మకి కిస్ చేస్తూ అలా కొంచెం రీల్స్ అయితే తీస్తూ ఉన్నారు. నేను అవి మెమరబుల్గా ఉంటాయి అని చెప్పి నేను అవి సేవ్ చేసుకున్నాను. అండ్ మా పాప బ్యాంగిల్స్ అండ్ మెహందీ చూపిస్తూ ఉంది. చాలా క్యూట్ అయితే ఉన్నారు ఇద్దరు. మా వాడైతే పెదరాడ్ స్టైల్ అయితే ట్రై చేస్తూ ఉన్నాడు అనమాట టవల్ తోటి. అండ్ మా ఇంట్లో సింపుల్గా ఈ విధంగా అయితే ఫెస్టివల్ అయితే జరిగింది. మీకు కూడా ఈ ఫెస్టివల్ నచ్చితే మన సమ్మర్ హాలిడేస్లో మన పేరెంట్స్తో మన పిల్లలు స్పెండ్ చేసే ఈ విలువైన టైంని సేవ్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. అండ్ మీరు కూడా నచ్చితే ఈ ఫెస్టివల్ మీ ఇంట్లో కూడా జరుపుకోవచ్చు. ఇది ఫెస్టివల్ అని అనుకోవచ్చు, ఏమైనా అనొచ్చు, బట్ వాళ్ళతో మనం స్పెండ్ చేసే టైం అనమాట ఇది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, నాకు చాలా నచ్చింది, అందుకే నేనైతే జరుపుకున్నాను. Thank you for watching. Bye friends.